పారిశ్రామిక రంగంలో ఆంధ్రప్రదేశ్ ఏమి చేయలేదనేటువంటిది ఎల్లో మీడియా గగ్గోలు పెడుతుంది కదా ప్రతిపక్షాలంతా కూడాను. అసలు 2023 సంవత్సరం ఒక ప్రామాణికంగా తీసుకుందాం. ఈ సంవత్సరంలో పారిశ్రామిక రంగం ఎలా ఉంది అంటే ఒకే ఒక్కటి మార్చి నెలలో 2023లో విశాఖపట్నంలో నిర్వహించినటువంటి GIS global investor సమ్మిట్లో అనేకమైనటువంటి కొత్త పెట్టుబడులను, లార్జ్ స్కేల్ ఇండస్ట్రీ యొక్క పెట్టుబడులని ఆకర్షించడం ఒకటైతే, ఆ వచ్చినటువంటి పెట్టుబడులను వాస్తవ రూపంలోకి తీసుకురావడంలో మన జగనన్న సర్కార్ సక్సెస్ అయింది. అదే ఈ యొక్క ఏడాదిలో అంటే మార్చి నెలలో 2023లో 13.11 లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులని ఆకర్షించి ఆ ఒప్పందాలను అమల్లోకి తీసుకొని వచ్చి తద్వారా ఏం జరిగింది, 6 లక్షల మందికి ఉపాధి అవకాశాలు అనేటువంటిది క్రియేట్ చేసింది. ఈ 4.5 సంవత్సరం తీసుకున్నట్లయితే 130 భారీ అంటే హెవీ ఇండస్ట్రీస్ అండ్ అతి భారీ ప్రాజెక్టులను ప్రారంభించడం ద్వారా దాదాపు 69 వేల కోట్ల రూపాయలను పెట్టుబడులను రియలిస్టిక్ గ్రౌండ్లోకి అంటే వాస్తవ రూపంలోకి తీసుకొచ్చింది. మరికొన్నింటి పనులు ప్రారంభంలో ఉన్నాయి, కొన్ని పూర్తయ్యే దిశలో ఉన్నాయి. వీటన్నిటి ద్వారా 86,000 మందికి ఉద్యోగ అవకాశాలు అనేటువంటిది క్రియేట్ అయ్యాయి. ఇందుకు కారణం పారిశ్రామికవేత్తలకు అన్ని అనుమతులు కూడాను సింగిల్ విండో ద్వారా ఒకే చోట లభించే విధంగా YSRAP 1 అనే పేరుతో అప్లికేషన్ రూపొందించేసినటువంటి ప్రభుత్వము ఆ పెట్టుబడిదారులు మరియు ఆ యొక్క వృద్ధిని ప్రోత్సహించే విధంగా ఆ యొక్క ఎన్విరాన్మెంట్ని కూడా క్రియేట్ చేసేసి ఎంకరేజ్ చేస్తూ is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ కంటిన్యూగా 3 సార్లు నెంబర్ 1 పొజిషన్ దేశంలో నిలవడం అనేటువంటిది కూడా కలిసి వచ్చింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఇన్సెంటివ్స్ పారిశ్రామిక ప్రోత్సాహక నిర్ణయాల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ముఖేష్ అంబానీ, టాటా, బిర్లా, అదానీ, ఆర్సెలర్ మిట్టల్, సంఘ్వి, బజాంకా బంగారు వంటి పారిశ్రామిక దిగ్గజాలందరూ కూడాను రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్లు పెట్టారు. జగన్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో పెరుగుతున్నటువంటి పెట్టుబడులు మన భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తున్నాయి. ఇది కాదా ఇన్వెస్ట్మెంట్ అండ్ పారిశ్రామిక రంగంలో జగనన్న చేసినటువంటి మచ్చు తునక?